ఓం శాంతి. ఈరోజు మురళి మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, నిరాకార తండ్రి మీకు తన మతాన్నిచ్చి ఆస్తికులుగా చేస్తున్నారు. బాబా అంటున్నారు, నిరాకారుడైన తండ్రి తన మతాన్ని శ్రీమతాన్ని ఇచ్చి మనల్ని ఆస్తికులుగా చేస్తున్నారు. నాస్తికుల నుండి ఆస్తికులుగా చేస్తున్నారు. ప్రపంచంలో వాళ్ళు నాస్తికులంటే దేవుడంటే లేని వాళ్ళని అంటారు. కానీ బాబా లెక్కలో నాస్తికులు లేదా ఆస్తికులు అంటే పరమాత్మ గురించి, స్వయం గురించి అసలైనటువంటి పరిచయం తెలియని వాళ్ళని బాబా నాస్తికులు అంటారు. సో బాబా అంటారు, ఆస్తికులుగా అయితేనే మీరు బాబా నుండి వారసత్వాన్ని తీసుకోగలరు. ప్రశ్న: బేహద్ రాజ్యమును ప్రాప్తి చేసుకునేందుకు ఏ రెండు విషయాలపైన సంపూర్ణ గమనం ఉంచాలి? బేహద్ వారసత్వాన్ని తీసుకునేందుకు, రాజ్యప్రాప్తిని పొందేందుకు ఏ రెండు విషయాలపైన సంపూర్ణ గమనం ఉంచాలి? ఒకటి చదువు, రెండవది సర్వీస్. చదువు, సేవ. సర్వీస్ చేసేందుకు చాలా మంచి లక్షణాలు ఉండాలి. ఈ చదువు చాలా అద్భుతమైనది. దీని ద్వారా మీరు రాజ్య పదవిని ప్రాప్తి చేసుకుంటారు. ద్వాపర యుగం నుండి ధనం దానం చేయడం ద్వారా రాజ్యం ప్రాప్తిస్తుంది. కానీ ఇప్పుడు మీరు ఈ చదువు ద్వారా యువరాజ యువరాణులుగా అవుతారు. బాబా అంటున్నారు, బేహద్ రాజ్య ప్రాప్తి కోసం రెండు విషయాలు, ఒకటి చదువు, రెండవది సేవ. సేవ చేయాలంటే కూడా మంచి లక్షణాలు ఉండాలి. వాచా సేవే కాదు, ఏ ప్రకారమైన సేవ చేయాలంటే కూడా మంచి లక్షణాలు ఉండాలి. ఈ చదువు చాలా అద్భుతమైనది. దీని ద్వారా మీరు రాజ్య పదవిని ప్రాప్తి చేసుకుంటారు. ద్వాపర యుగం నుండి ధనదానం చేస్తే రాజ్యం ప్రాప్తిస్తుంది. కానీ సత్యత్రేతాయుగాల యొక్క రాజ్యానికి ఈ చదువు అవసరం, సేవ అవసరం, యోగం అవసరం. ఈ చదువు ద్వారా యువరాజ యువరాణులుగా అయిపోతారు. పాట: మా తీర్థయాత్రలు భిన్నమైనవి, ఈ జగత్తు కంటే అతీతమైనవి. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు పాటలోని అర్థాన్ని తెలుసుకున్నారు. మీ తీర్థయాత్ర అంటే ఇంట్లో కూర్చొని మౌనంగా ముక్తిధామానికి చేరుకోవడం, మనస్సు ద్వారా పరంధామాన్ని గుర్తు చేసుకోవడం. ప్రాపంచిక తీర్థయాత్రలైతే సాధారణమైనవి, మీవి విభిన్నమైనవి. అవి భౌతికంగా వెళ్ళేటివి, ఇది ఆత్మికంగా మానసికంగా. మనుషుల బుద్ధియోగమైతే సాధు సత్పురుషుల వైపుకి తిరుగుతూ ఉంటుంది, భ్రమిస్తూ ఉంటుంది. పిల్లలైన మీకు కేవలం తండ్రిని స్మృతి చేయాలనే ఆదేశం లభించింది.
వారు నిరాకార తండ్రి. నిరాకారుణ్ణి అంగీకరించే వాళ్ళందరూ నిరాకార మతస్థులని కాదు. ప్రపంచంలో అనేక భిన్నాభిప్రాయాలు ఉన్నాయి, అనేక అభిప్రాయాలు ఉన్నాయి కదా. ద్వైతమని, విశిష్టాద్వైతమని, రకరకాలుగా అద్వైతమని రకరకాలుగా ఉన్నాయి. దానికే బాబా అంటున్నారు విభిన్న అభిప్రాయాలు ఉన్నాయి. ఇది నిరాకార తండ్రి మాత్రమే ఇచ్చే నిరాకారుని యొక్క మతం. దీని ద్వారా మనుష్యులు ముక్తి, జీవన్ముక్తి అనే సర్వశ్రేష్ఠ పదవిని పొందుతారు. ఈ విషయాల గురించి కొద్దిగా కూడా తెలీదు. నిరాకారుణ్ణి నమ్ముతామని అనాయాసంగా చెప్పేస్తారు. అనేకనేక మతాలు ఉన్నాయి కదా ప్రపంచంలో. సత్యుగంలో అయితే ఒకే మతం ఉంటుంది. ఆ స్త్రీ మతం ద్వారా ఆది సనాతన దేవీ దేవతా ధర్మం అనేది ఉంటుంది. తర్వాత ఒకే ఒక రాజ్యము, ఒకే ఒకరి మతం ఉంటుంది. సలహా: కలియుగంలో అనేక మతాలు, అనేక ధర్మాలు ఉన్నాయి. లక్షల కోట్ల మతాలు ఉండొచ్చు. ఇంటింటిలోనూ ప్రతి ఒక్కరిది వారిదే. అదే బా బాబా అంటున్నారు, ప్రతి ఒక్కరిది వారి వారి మతము అనగా అభిప్రాయం. ఇక్కడ పిల్లలైన మీ అందరికీ ఒక్క తండ్రి మాత్రమే ఉన్నతోన్నతంగా తయారయ్యే తయారు చేసేందుకు వచ్చారని మరియు ఆయన శ్రీమతాన్ని, శ్రేష్ఠ మతాన్ని ఇస్తున్నారని తెలుసు. మీ చిత్రాలను చూసి ఇదేమిటివి ఇలా తయారు చేశారు అంటారు. ముఖ్యమైన విషయం ఏమిటి అని చాలామంది అడుగుతారు. ఇది రచయిత రచనల యొక్క ఆది మధ్యాంత జ్ఞానం. ఈ జ్ఞానం ద్వారా మనం ఆస్తికులుగా అవుతాం. ఆస్తికులుగా అయితే తండ్రి ద్వారా వారసత్వం లభిస్తుంది. నాస్తికులుగా అయినందున వారసత్వం పోగొట్టుకున్నామని చెప్పండి. ఇప్పుడు పిల్లలైన మీ కర్తవ్యమే నాస్తికులను ఆస్తికులుగా చేయడం. ఈ పరిచయము మీకు తండ్రి ద్వారా లభించింది. త్రిమూర్తి చిత్రం చాలా స్పష్టంగా ఉంది. బ్రహ్మ ద్వారా బ్రాహ్మణులుగా తప్పకుండా కావాలి కదా. బ్రాహ్మణుల ద్వారానే ఈ యజ్ఞం నడుస్తోంది. ఇది చాలా గొప్ప యజ్ఞం. ప్రపంచంలో వాళ్ళు ఏదైనా యజ్ఞాలు చేస్తే ఒక సంవత్సరం మ్యాక్సిమం చేయొచ్చు. బాబా యజ్ఞం అనేక సంవత్సరాలు, ఇప్పటికి ఎనభై ఐదు ఎనభై ఏడు సంవత్సరాలు అయిపోయింది, ఎనభై ఎనిమిది సంవత్సరాలు ఈ మహాయజ్ఞం జరుగుతూనే ఉంది. మొట్టమొదట శ్రేష్టాతి శ్రేష్టమైన వారు ఒక్క శివబాబానే. ఆత్మలందరూ సోదరులు, అందరూ ఒక్క తండ్రినే స్మృతి చేస్తారు. వారిని తండ్రి అని అంటారు. రచయిత అయిన తండ్రి ద్వారానే వారసత్వం లభిస్తుంది, రచన ద్వారా లభించదు. అందుకే అందరూ ఈశ్వరుని స్మృతి చేస్తారు. ఇప్పుడు తండ్రి స్వర్గ రచయిత అయినారు. భారతదేశంలోనే వస్తారు, వచ్చి తన కార్యాన్ని చేస్తున్నారు. త్రిమూర్తి చిత్రం చాలా మంచి చిత్రం. వీరు బాబా, వీరు దాదా. బ్రహ్మ ద్వారా బాబా సూర్యవంశ సామ్రాజ్యాన్ని స్థాపన చేస్తున్నారు. బాబా చెప్తున్నారు, నన్ను స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశమవుతాయి. ముఖ్యమైన లక్ష్యం మీకు స్పష్టంగా ఉంది. బాబా మనకు లక్ష్మీనారాయణులుగా అయ్యే లక్ష్యాన్ని స్పష్టంగా ఇచ్చినారు. అందుకే బాబా మెడల్ కూడా తయారు చేపించారు, బ్యాడ్జ్ని. కేవలం రెండే రెండు అక్షరాలలో అక్షరాలతో చాలా సంక్షిప్తంగా అర్థం చేయిస్తామని చెప్పండి. తండ్రి ద్వారా సెకండ్లో వారసత్వం లభించాలి కదా. తండ్రి స్వర్గ రచయిత. ఈ బ్యాడ్జీలు చాలా మంచివి, కానీ చాలా దేహాభిమానం ఉండే పిల్లలు దీన్ని అర్థం చేసుకోలేరు. ఏమంటున్నారు బాబా? కొంతమంది బ్యాడ్ చేసుకోండి అన్నయ్య అక్కయ్య అంటే వద్దులేండి అక్కయ్య, అందరూ ఏమనుకుంటారు అంటారు. బాబా ఏమంటున్నారు చూడండి, దేహాభిమానం ఉండే పిల్లలు దీన్ని అర్థం చేసుకోలేరు బ్యాడ్జిని. వీటిలో పూర్తి జ్ఞానం అంతా ఉంది. ఒక్క సెకండ్లో జ్ఞానం అనేది లభిస్తుంది. బాబా వచ్చి భారతదేశాన్నే స్వర్గంగా చేస్తున్నారు. నూతన ప్రపంచాన్ని తండ్రియే వచ్చి స్థాపన చేస్తున్నారు. ఈ పురుషోత్తమ సంగ సంగమ యుగం కూడా మహిమ చేయబడి ఉంది. ఈ పూర్తి జ్ఞానమంతా బుద్ధిలో మెదులుతూ ఉండాలి, స్మరిస్తూ ఉండాలి. కొందరిలో యోగం బాగుంది, కానీ జ్ఞానం లేదు, ధారణ కూడా లేదు. సర్వీస్ చేసే పిల్లల్లో జ్ఞాన ధారణ బాగా జరుగుతుంది. బాబా వచ్చి మనుషులను దేవతలుగా చేసి చేసే సేవ చేస్తూ ఉంటే పిల్లలు ఏ సేవ చేయకుంటే వారు ఇంకెందుకు పనికొస్తారు? వారు తండ్రి హృదయాన్ని ఎలా గె గెలవగలరు? బాబా చెప్తున్నారు, డ్రామాలో నా పాత్రే రావణ రాజ్యం నుండి అందరినీ విడిపించడం, రామరాజ్యాన్ని తయారు చేయడం. రామరాజ్యము రావణ రాజ్యము రెండూ భారతదేశంలోనే మహిమ చేయబడ్డాయి. ఇప్పుడు రాముడెవరో కూడా ఎవరికీ తెలీదు. పతిత పావనుడు భక్తులందరి భగవంతుడు అని మహిమ చేస్తారు. కావున సేవా కేంద్రంలోకి ఎవరు ప్రవేశించినా మొట్టమొదట తండ్రి పరిచయాన్ని ఇవ్వండి. మనిషి మనిషిని చూసి అర్థం చేయించాలి. అంటే వాళ్ళ నాడిని బట్టి జ్ఞానాన్ని అర్థం చేయించాలి. బేహద్దు తండ్రి బేహద్దు సుఖం యొక్క వారసత్వాన్ని ఇచ్చేందుకే వస్తారు. వారికి తమదే అయిన శరీరమే లేనప్పుడు ఆస్తిని ఎలా ఇస్తారు? శరీరాన్ని వేరే శరీరంలో ప్రవేశించాల్సి పడుతుంది కదా. నేను ఈ బ్రహ్మతనువు ద్వారా చదివించి రాజయోగాన్ని నేర్పించి ఈ పదవిని ప్రాప్తింపచేస్తానని స్వయంగా బాబా చెప్తున్నారు. ఈ మెడల్ ద్వారా క్షణంలో అర్థం చేయించవచ్చు. ఇది చాలా చిన్నదైనా తెలిపించేవారు చాలా ఆత్మాభిమానులుగా ఉండాలి. ఏమంటున్నారు బాబా? బాబా యొక్క జ్ఞానాన్ని అర్థం చేయించేకి ఆత్మాభిమానులుగా ఉండాలి. కానీ అది తక్కువగా ఉంది పిల్లల్లో. కనపడుతుంది కదా దేహము, భౌతికమంతా కంట్లకు కనపడుతుంది, ఆత్మ కంటికి కనపడదు కదా. తో బాబా అంటున్నారు, దేహి అభిమానులుగా అనగా ఆత్మాభిమానులుగా కావాలి. ఇది పిల్లల్లో తక్కువ ఉంది. ఈ శ్రమ ఎవరూ చేయటం లేదు. అందుకే బాబా చెప్తున్నారు, చార్టు ఉంచి గమనించుకోండి. పూర్తి రోజులో ఎంత సమయం స్మృతిలో ఉంటున్నాము? రోజంతా ఆఫీస్లో పనిచేస్తున్న స్మృతిలో ఉండాలి. చేతులతో పనిచేస్తూ హృదయంతో బాబాని జ్ఞాపకం చేసుకోవాలి. మనకు చాలా సమీపంగా ఉండేటువంటి మిత్ర సంబంధికుల్ని గుర్తు చేసుకునేకి పనంతా వదిలిపెట్టి ఒక మూలలో కూర్చొని ఏమైనా జ్ఞాపకం చేసుకుంటామా? లేదు కదా. పని పాటు చేస్తున్నా కూడా ఫలానా వాళ్ళు ఈరోజు వస్తారు, ఫలాంది చేయాలా, ఫలానా ఫలానా అని జ్ఞాపకం ఉంటుంది కదా. అదే బాబా అంటున్నారు, పూర్తి రోజులో ఎంత సమయం స్మృతి చేస్తారు? రోజంతా ఆఫీస్లో పనిచేస్తున్నా స్మృతిలో ఉండాలి. కర్మ చేయనే చేయాలి. మనం కర్మ సన్యాసీలు కాదు. కర్మ సన్యాసీలు కూడా వాస్తవంగా కర్మ సన్యాసీలు కాదు. ఊపిరి పీల్చడము, శ్వాస తీసుకోవడం కూడా కర్మనే కదా. అన్నం తినడం కూడా కర్మనే కదా. గాలి తీసుకోవడం కర్మనే. కర్మ సన్యాసం కర్మక్షేత్రంలో ఉన్న తర్వాత కర్మ యోగిలుగా కావచ్చు, కానీ కర్మ సన్యాసులుగా ఆవశ్యకత లేదు, వీలు లేదు. కర్మ చేస్తున్నా స్మృతి చేయాలి, కర్మనే చేయాలి. ఇక్కడ యోగంలో కూర్చోబెట్టి తండ్రిని స్మృతి చేయండి అని చెప్పబడుతుంది. ఆ సమయంలో కర్మ చెయ్యరు. మీరు కర్మ చేస్తున్నా స్మృతి చేయాలి, లేకుంటే కూర్చొనే అలవాటు అయిపోతుంది. కూర్చుంటే ఎంతసేపు చేస్తాం? రోజుసేపే కదా, అబ్బబ్బా అంటే నాలుగు గంటలు. కర్మ చేస్తూ స్మృతిలో ఉంటేనే కర్మయోగులుగా అవుతారు. పాత్ర ఏమో తప్పకుండా అభినయించాలి. ఇందులోనే మాయ విఘ్నాలు వేస్తుంది. సత్యతతో చార్టును కూడా ఎవరూ రాయరు. కొందరు అర్ధ గంట ముక్కాలు గంట స్మృతిలో ఉన్నామని రాస్తారు. ఇది కూడా ఉదయమే స్మృతిలో కూర్చుంటూ ఉండొచ్చు. భక్తి మార్గంలో కూడా ఉదయమే లేచి కూర్చొని రామమాలను ఆఫీస్ జపిస్తూ ఉంటారు. ఆ సమయంలో అదే స్మృతిలో ఉంటారనేమి కాదు. నోటితో రామ రామ అనొచ్చు, మనసు ఎక్కడికైనా పోవచ్చు కదా. జపిస్తూ ఉంటారని కాదు. మనం యోగంలో కూర్చుంటాం అర్ధగంట ముక్కాలు గంట, టైం ఏమో గంట గడిచిపోయింది, కానీ ఎంత సమయం ఏకాగ్రమైంది, ఎంత సమయం జ్ఞానస్మరణ జరిగింది, ఎంత సమయం మగ్నావస్థలో ఉన్నాను అనేది అవసరం. బాబా అంటున్నారు, ఇతర అనేక సంకల్పాలు వస్తూ ఉంటాయి. తీవ్రమైన భక్తులు భక్తుల యొక్క బుద్ధి మాత్రం కొంత స్థిరంగా ఉంటుంది. ఇది అజపాజపం అనగా నిరంతరం స్మరణ చేయాలి. కొత్త విషయం కదా. గీతలో కూడా మన్మనాభవం అనే పదం ఉంది. కానీ కృష్ణుని పేరు చెప్పి కృష్ణుణ్ణే స్మృతి చేస్తూ కృష్ణుణ్ణే స్మృతి చేస్తూ ఉంటారు. కొంచెం కూడా అర్థం చేసుకోరు. ఎల్లప్పుడూ మీ జతలో ఈ బ్యాడ్జ్ తప్పకుండా ఉండాలి. బాబా వాళ్ళు ఇవాళ బ్యాడ్జ్ పైన చెప్తున్నారు. నిన్న శివరాత్రి గురించి చెప్పారు, ధూమ్ధామ్గా చేయండి, దీపావళి అంటే ఏమి చెప్పారు. ఈరోజు బాబా బ్యాడ్జ్ గురించి చెప్తున్నారు.
నిరంతరం స్మరణ చేయాలి. కొత్త విషయం కదా. గీతలో కూడా మన్మనాభవం అనే పదం ఉంది. కానీ కృష్ణుని పేరు చెప్పి కృష్ణుణ్ణే స్మృతి చేస్తూ ఉంటారు, కొంచెం కూడా అర్థం చేసుకోరు. ఎల్లప్పుడూ మీ జతలో ఈ బ్యాడ్జ్ తప్పకుండా ఉండాలి. తండ్రి బ్రహ్మతనువులో కూర్చొని అర్థం చేయిస్తున్నారు. మాకు ఆ తండ్రి పైన ప్రీతి ఉందని చెప్పండి. మనుష్యుల్లో ఆత్మజ్ఞానం కానీ పరమాత్మ జ్ఞానం కానీ లేదు. బాబా తప్ప ఈ జ్ఞానాన్ని ఇంకెవ్వరూ ఇవ్వలేరు. ఈ త్రిమూర్తి శివుని చిత్రం అన్నింటికంటే ముఖ్యమైనది. బాబా మరియు వారసత్వాన్ని స్మృతి చేయాలి. చక్రాన్ని గుర్తు చేసుకోవాలి. చక్రాన్ని స్మరిస్తే బాబా అంటున్నారు చక్రవర్తిగా అవుతారు. చక్రాన్ని అర్థం చేసుకోవడం కూడా చాలా సహజం, హిస్టరీ కదా, చరిత్ర. మన మామూలుగా అనేక రాజుల కథలను ఎట్లా అర్థం చేసుకుంటా అంటే మా అట్లా ప్రదర్శనీల ద్వారా ప్రజలు లక్షల మంది తయారవుతూ పోతారు, రాజులు కొంతమందే తయారవుతారు. కానీ బాబా అంటున్నారు వారి ప్రజలు కోట్ల కోట్ల మంది ఉంటారు, ప్రజలు అనేకంగా ఉంటారు, రాజులు కొంతమందే ఉంటారు. మీరు రాజులయ్యేందుకు పురుషార్థం చేయాలి. ఎవరు ఎక్కువగా సర్వీస్ చేస్తారో వారు శ్రేష్టమైన పదవిని పొందుతారు. చాలామంది పిల్లలకు సేవ చేయాలనే అభిరుచి చాలా ఉంటుంది. ఉద్యోగాన్ని వదిలేస్తాం, తినేందుకు ఉంది అంటారు. బాబా వారిగా అయ్యాం కనుక శివబాబా పాలననే తీసుకుంటాం అని అంటారు. ఆ విధంగా అంటే సౌభాగ్యం. కానీ బాబా చెప్తున్నారు, నేను వానప్రస్థంలో ప్రవేశించాను కదా, యువమాతలు ఇంట్లో ఉంటున్నా రెండు సర్వీసులు చేయాలి. బాబా ప్రతి ఒక్కరి పరిస్థితిని చూసి సలహా ఇస్తారు. వాళ్ళు వచ్చి ఒకవేళ ఇక్కడ డిస్టర్బెన్స్ అయ్యి వదిలేస్తే దానికంటే రెండు బ్యాలెన్స్ చేస్తా ఉంటే బెస్ట్ కదా. సలహా ఇస్తారు. వివాహాలు మొదలైన వాటికి అనుమతి ఇవ్వకుంటే గొడవలైపోతాయి. అందుకే తండ్రి ప్రతి ఒక్కరి లెక్కాచారాల్ని పరిశీలించి సలహా ఇస్తారు. కుమారులైతే మీరు సేవ చేయొచ్చని చెప్తారు. సర్వీస్ చేసి బేహద్ తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకోండి. ఆ తండ్రి ద్వారా మీకేం లభిస్తుంది? ప్రపంచంలోని తల్లిదండ్రుల ద్వారా సమాప్తమయ్యేటువంటి ఆస్తినే కదా. అదే బాబా అంటున్నారు, దుమ్ము ధూళి లభిస్తుంది అంతే. అల్పకాలికాన్ని బాబా ఆ విధంగా చెప్తున్నారు. అవసరమే, బాబా వద్దన్నారు, కానీ చెయ్యాలి. ఎవరో ఎవరికి అవసరమో వాళ్ళు చేయాలి. ఇంకా మిగతా అందరూ బాబా యొక్క సేవలో సంలగ్నమైతే మంచిది. టైం తక్కువ ఉంది కదా. దుమ్ము ధూళి లభిస్తాయి, అదంతా మట్టిలో కలిసిపోతుంది. రోజు రోజుకి సమయం తగ్గిపోతోంది. కొంతమంది మా మా ఆస్తికి పిల్లలు వారసులుగా అవుతారని భావిస్తారు. కానీ బాబా చెప్తున్నారు ఏమీ దొరకదు, ఆస్తి అంతా బురదలో కలిసిపోతుంది. తర్వాతి తర తరాల వాళ్ళు తింటారు అని భావిస్తారు, తర్వాత తరమే ఉండదు, ఇంక తినేదేమొచ్చింది. ధనవంతుని ధనం నశించేందుకు సమయం ఏమీ పట్టదు.
భూకంపం వచ్చింది, కరోనా వచ్చింది, ఏమేమో వస్తూ ఉంటాయి కదా, ఫ్లడ్స్ వచ్చింది, ఉన్నట్లున్నట్లు అన్నీ పోతాయి. సో ఎంతసేపు సమయం ఏమీ పట్టదు. మృత్యువు ఎదురుగా నిల్చోంది. ఎవరు మీ వారసత్వాన్ని తీసుకోలేరు. పూర్తిగా అర్థం చేయించగలవారు చాలా కొద్దిమంది మాత్రమే ఉన్నారు. ఎక్కువ సర్వీస్ చేసేవారు ఉన్నతమైన పదవిని పొందుతారు. కావున వారిపైన గౌరవం కూడా ఉంచాలి. వారిని చూసి నేర్చుకోవాలి. ఇరవై ఒక్క జన్మలు గౌరవించాల్సి ఉంటుంది. ఏమంటున్నారు బాబా చూడండి, ఇరవై ఒక్క జన్మల గౌరవించాల్సి ఉంటుంది. ఇప్పుడు గౌరవించకపోతే ఆటోమేటిక్గా ఉన్నతమైన పదవిని పొందుతారు. కనుక గౌరవం కూడా అన్ని స్థానాల్లో ఉంచాల్సిందే. ప్రతి ఒక్కరూ స్వయం కూడా అర్థం చేసుకోగలరు. ఏది దొరికితే అదే మంచిదని భావిస్తారు, అందులోనే సంతోషిస్తారు. అనంతమైన రాజ్య పదవి కోసం బాబా అంటున్నారు, అనంతమైన రాజ్య పదవి కోసం చదువు మరియు సేవలపైన పూర్తి గమనం ఉంచాలి. చదువు అవసరమే, సేవను అవసరమే. ఇది అనంతమైన చదువు. ఇక్కడ రాజధాని స్థాపన అవుతోంది కదా, ఇందులో రాజులు, ప్రజలు అందరూ కావాలి. షావుకారు ప్రజలు, దాస్దాసీలు, చండాళ్ళు. ఈ చదువు ద్వారా మీరు ఇక్కడ చదువుకొని రాకుమారి రాకుమారులుగా అవుతున్నారు. ఈ ప్రపంచంలో రాకుమారి రాకుమారులుగా తయారు చేసే పాఠశాల ఎక్కడా లేదు. ఎవరైనా మనుషులు ధనం దానం చేస్తే రాజుల వద్ద లేదా ధనవంతుల వద్ద జన్మిస్తారు. కానీ అది అల్పకాలిక సుఖం. కావున ఈ చదువు పైన పూర్తి గమనం ఇవ్వాలి. సర్వీస్ చేయాలనే చింత ఉండాలి. ఏ చింత ఉండాలి? ఈ చింత ఉంటే ఇంక అన్ని చింతలు సమాప్తమైపోతాయి. మనము మన గ్రామాలకు వెళ్ళి సేవ చేయాలి. అనేక మందికి కళ్యాణం జరుగుతుంది. సర్వీస్ చేయాలనే ఆసక్తి ఇంకా ఎవరిలోనూ లేదని బాబాకు తెలుసు. ఏం వింటున్నారు? ఇంకా పిల్లల్లో అంత సర్వీస్ చేయాలి అనే ఆశ లేదు అంటున్నారు బాబా వాళ్ళు. చూడండి, లేదు బాబా ఉంది అని చెప్పండి, లక్షణాలు లేవు అంటున్నారు. మంచి లక్షణాలు కూడా ఉండాలి కదా. అంతేకాని డిసర్వీస్ చేసి యజ్ఞానికి అపకీర్తి పాలు చేసి తమను తాము ఇంకా నష్టపరుచుకోవడం కాదు. బాబా ప్రతి విషయాన్ని బాగా అర్థం చేయిస్తారు. బ్యాడ్జీలు మొదలైన వాటిని చేయించాలని ఎంతగానో తపన ఉంటుంది. కానీ డ్రామానుసారం ఆలస్యం అవుతుందని అర్థం చేసుకోబడుతుంది. ఈ లక్ష్మీనారాయణల ట్రాన్స్లేట్ చిత్రం కూడా చాలా బాగుంది. కానీ పిల్లల పైన ఈరోజు బృహస్పతి దశ, రేపు రాహు దశ కూర్చుంటుంది. డ్రామాలో సాక్షిగా ఉండి పాత్రను చూడాల్సి వస్తుంది. శ్రేష్ఠ పదవిని పొందేవారు చాలా తక్కువ మంది ఉంటారు.
గ్రహచారం తొలగిపోవచ్చు. గ్రహచారం తొలగిపోతే మళ్ళీ జంప్ కూడా చేస్తారు కొంతమంది. పురుషార్థం చేసి మీ జీవితాన్ని తయారు చేసుకోవాలి. లేకుంటే కల్ప కల్పాంతరాలకి నష్టం వాటిల్లుతుంది కదా. సర్వ కల్ప కల్పాంతరాలకి సమాప్తమైపోతుంది. కల్పకృతం వలె గ్రహచారం వచ్చి కూర్చోందని అర్థం చేసుకుంటారు. శ్రీమతముని అనుసరించకపోతే పదవి కూడా లభించదు. భగవంతుని మతం శ్రేష్టమైనది. ఈ లక్ష్మీనారాయణల చిత్రాన్ని కూడా మీరు తప్ప ఇంకెవ్వరూ అర్థం చేసుకోలేరు. వారు కేవలం ఈ చిత్రం చాలా బాగా తయారు చేశారు అంటారు. కానీ ఈ చిత్రాన్ని చూస్తే మీకు మూలవతనం, సూక్ష్మవతనం మరియు స్థూలవతనాలు గుర్తుకొస్తాయి. పూర్తి సృష్టి చక్రం అంతా బుద్ధి లేకొచ్చేస్తుంది. మీరు నంబర్ వార్ పురుషార్థానుసారంగా నాలెడ్జ్ఫుల్గా అవుతారు. బాబాకు ఈ చిత్రం చూసి చాలా సంతోషం కలుగుతుంది. మన చిన్న హిస్టరీ హాల్లో ఉంది కదా, చోటా హాల్లో, పాండా భవన్లో, మధుబన్ పాండా భవన్లో లక్ష్మీనారాయణ మధ్యంలో రాధాకృష్ణ, తర్వాత త్రిమూర్తి శివ, పైన శివబాబా, ఇవన్నీ ఉంది కదా దాంట్లో. అందుకే బాబా అంటున్నారు, దాన్ని చూస్తే బాబాకి సంతోషం అవుతుంది. ట్రాన్స్లేట్ పిక్చర్, లైట్ వేస్తే వెలుగుతుంది కదా, లైట్ లైట్ ద్వారా లైటింగ్ పిక్చర్. ఈ బ్యాడ్జ్ పైన అర్థం చేయించండి బాబా అంటున్నారు. చదువు ద్వారా ఉన్నతమైన పదవి లభిస్తుంది, పురుషార్థం ద్వారానే ప్రాలబ్ధం లభిస్తుంది. ఏదైనా అంతే, పురుషార్థం ద్వారానే ప్రాలబ్ధం లభిస్తుంది. విద్యార్థులకు లక్ష్యాన్ని చూసి మేము చదువుకుని ఇలా తయారవుతామని సంతోషం కలగాలి కదా. పురుషార్థం ద్వారానే ప్రాలబ్ధం లభిస్తుంది. భాగ్యంలో ఏదుంటే అది లభిస్తుందిలే అని కాదు, పురుషార్థం చేయించే బాబా లభించినారు, భాగ్య విధాత లభించినారు. వారి శ్రీమతానుసారంగా నడుచుకోలేదంటే దుర్గతి లభిస్తుంది. మొట్టమొదట ఎవరికైనా ఈ బ్యాడ్జ్ పైన అర్థం చేయించండి. తర్వాత ఎవరైతే అర్హులుగా ఉంటారో వారు వెంటనే మాకు ఈ బ్యాడ్జ్ ప్రా లభిస్తుందా అని అడుగుతారు. ఎందుకు లభించదు, తప్పకుండా లభిస్తుందని చెప్పండి. ఈ ధర్మానికి చెందిన వారికి బాణం తగులుతుంది, వారి కళ్యాణం జరుగుతుంది. తండ్రి ఒక్క క్షణంలో అరచేతిలో వైకుంఠాన్ని ఇస్తున్నారు. ఇందులో చాలా ఖుషి ఉండాలి. మీరు శివుని భక్తులకు జ్ఞానాన్ని ఇవ్వండి. శివుని భక్తులకు జ్ఞానం బాగా అర్థమవుతుంది కదా. నన్ను స్మృతి చేస్తే మీరు రాజాది రాజులుగా అవుతారని శివబాబా చెప్తున్నారని వారికి చెప్పండి. పూర్తి రోజంతా ఈ సేవ చేయండి చాలు. ముఖ్యంగా బనారస్లో శివుని మందిరాలు చాలా ఉన్నాయి. వీధి వీధికి ఒక మందిరం ఉంది బనారస్లో.
అక్కడ మంచి సర్వీస్ జరుగుతుంది. ఎవరో ఒకరు వెలువడతారు. చాలా సులభమైన సేవ. ఎవరైనా అక్కడ సేవ చేసి చూడండి, భోజనం దొరకనే దొరుకుతుంది. సర్వీస్ చేసి చూడండి. సేవా కేంద్రాలు అక్కడ ఉండనే ఉన్నాయి. ఉదయమే మందిరానికి వెళ్ళండి, రాత్రికి వాపస్ రండి. కొత్త సేవా కేంద్రాన్ని తయారు చేయండి. అన్నింటికంటే ఎక్కువగా మీరు శివుడి మందిరాల్లో సర్వీస్ చేయొచ్చు. ఎన్ని ప్లాన్లు చెప్తున్నారు చూడండి బాబా. శ్రేష్టాతి శ్రేష్టమైనది శివుడి మందిరమే. బొంబాయిలో బబుల్నాథ్ మందిరం ఉంది. బ్రహ్మాబాబా వాళ్ళకి సాక్షాత్కారమైంది కదా బబుల్నాథ్ మందిరంలో. రోజంతా అక్కడ సర్వీస్ చేస్తూ అనేక మందికి కళ్యాణం చేయొచ్చు. ఈ బ్యాడ్జ్ చాలు, ప్రయత్నించి చూడండి. బాబా చెప్తున్నారు, ఈ బ్యాడ్జీలను లక్ష కాదు పది లక్షలు తయారు చేయించండి. ఇప్పుడైతే చాలా కోట్లు తయారైపోయినాయి. వృద్ధులు చాలా మంచి సర్వీస్ చేయొచ్చు. వాళ్ళకి ఇంకేం పని ఉండదు, ఫ్రీగా ఉంటారు, పుర్సత్గా, తర్వాత అనుభవిగా ఉంటారు, బాగా సర్వీస్ చేయొచ్చు. లెక్కలేనంత మంది ప్రజలు తయారవుతారు. బాబా కేవలం నన్ను స్మృతి చేయండి చాలు, మన్మనాభవ పదాన్ని మర్చిపోకూడదు. భగవాన్ వాచ, కృష్ణుడు భగవంతుడు కాదు, అతడు పూర్తి ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. కృష్ణుడు భగవంతుడు అయితే అందరూ నమ్మ అందరూ ఒప్పుకోవాలి కదా, ముస్లిం సహోదరులు, క్రిస్టియన్ సహోదరులు అందరూ ఒప్పుకోవాల. ఈ కృష్ణునికి కూడా ఈ పదవి ఎలా లభించింది? శివబాబా ద్వారానే. మళ్ళీ మోసపోయే అవసరం ఏముంది? తండ్రి ఇంత మాత్రమే చెప్తారు, నన్ను స్మృతి చేయండి. మీరు చాలా మంచి సర్వీస్ శివుని మందిరాల్లో చేయొచ్చు. సర్వీస్లో సఫలత కోసం అండర్లైన్ పాయింట్, ఆత్మాభిమాని స్థితిలో ఉండి సర్వీస్ చేయండి. హృదయం స్వచ్ఛంగా ఉంటే సంకల్పం సిద్ధిస్తుంది. బనారస్ విషయంలో బాబా ముఖ్యంగా సలహా ఇస్తున్నారు. అక్కడ వానప్రస్థుల ఆశ్రమం కూడా ఉంది. వారికి మేము బ్రహ్మ సంతానమైన బ్రాహ్మణులము, శివబాబా బ్రహ్మ ద్వారా నన్ను స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశం అవుతాయి, ఇతర ఏ ఉపాయము లేదు అని చెప్తున్నారు అని చెప్పండి. ప్రయత్నించండి సేవ కోసం. ఉదయం నుండి రాత్రి వరకు శివుని మందిరంలో కూర్చొని సర్వీస్ చేయండి. బాబా ఒక పేజ్ అంతా చెప్తున్నారు సేవ. ఈరోజు మురళి సేవ సేవ సేవ. ఆత్మాభిమానిగా కాండి, సేవ చేయండి. శివబాబా స్వయంగా చెప్తున్నారు, నా మందిరాలైతే చాలా ఉన్నాయి, మిమ్మల్ని ఎవ్వరూ ఏమీ అనరు. ఇంకా మీరు వీరు శివబాబాని ఎంత మహిమ చేస్తున్నారంటారు, సంతోషిస్తారు. వారికి ఇలా చెప్పండి, ఇతను బ్రహ్మ, వీరంతా బ్రాహ్మణులు, వీళ్ళు దేవతలు కాదు అని చెప్పండి. ఇతను కూడా శివబాబాని స్మృతి చేసి ఈ పదవిని తీసుకుంటున్నారు. బ్రహ్మబాబా కూడా అంతే కదా. బ్రహ్మబాబా ఉన్నంత కాలంలో ఎప్పుడు బ్రహ్మబాబా చిత్రాన్ని ఎప్పుడు ఎక్కడా పెట్టించలేదు బాబా. బ్రహ్మబాబా శరీరం వదిలాక, అవ్యక్తం అయ్యాక చిత్రాలను మనం పెట్టుకున్నాం. బ్రహ్మ ద్వారా శివుడు చెప్తున్నారు, నన్నొక్కరినే స్మృతి చేయండి. బ్రహ్మని ఫాలో చేస్తాము, శివుణ్ణి మనం స్మృతి చేస్తాం.
ఎంత సులభం. వృద్ధులను ఎవరూ అవమానించరు. చిన్నపిల్లలనైతే మీకేం తెలుసు అంటారు, వయస్సు అయిండే వాళ్ళకి ఎప్పుడు అవమానం చేయరు. బనారస్లో ఇంతవరకు ఎప్పుడూ ఇంత సర్వీస్ జరగలేదు. ఇప్పుడు ప్రయాగరాజ్లో జరుగుతుంది కదా కుంభమేళాలో, ఫిబ్రవరిలో పద్నాలుగు లక్షల మంది వస్తారని చాలా పెద్ద పెద్ద పండాల్స్, ఒకటిన్నర ఎకరా మనకి ఇచ్చినారు, దాంట్లో పెండాల్స్ వేస్తున్నారు, చాలా బాగా సుందరంగా తయారు చేస్తున్నారు. అందరికీ సేవ ఎవరు చేయాలనే కుతూహలం ఉంటే వాళ్ళంతా వెళ్ళొచ్చు. అందరికీ చుట్టి ఉంది, ఎప్పుడైనా పోయి సేవ చేసుకొని రావచ్చు. కర్మణా సేవ, ధన సేవ కూడా చేయొచ్చు. ఎంత సేవ కావాలంటే అంత సేవ. అకౌంట్ నంబర్లు కూడా ఇచ్చినారు. బాబా అంటారు, ఎవరైనా పేదవాళ్ళు ఉంటే మీకు ఉచితంగా ఇస్తామని చెప్పండి, చిత్రాన్ని బ్యాడ్జని. ధనవంతులైతే మీరు ఇచ్చారంటే అనేక మంది కళ్యాణం కోసం ముద్రిస్తాం, కనుక మీ కళ్యాణం కూడా జరుగుతుంది అని చెప్పండి. ఈ మీ వ్యాపారం చాలా తీక్షణమైపోతుంది. ఎవరైనా ప్రయత్నించి చూడండి. చూడండి బాబా ఎంత కుతూహలంగా చెప్తున్నాను, నేను చెప్తా చెయ్యండి మరి. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते नमस्ते నమస్తే బాబా నమస్తే. Thank you బాబా. సారాంశం, జ్ఞానాన్ని జీవితంలో ధారణ చేసిన తర్వాత సర్వీస్ చేయాలి. ఎవరైతే ఎక్కువగా సర్వీస్ చేస్తారో, మంచి లక్షణాలు ఉన్నాయో వారిని తప్పకుండా గౌరవించాలి కూడా. రెండో పాయింట్, కర్మ చేస్తూ స్మృతిలో ఉండే అలవాటు చేసుకోవాలి. సర్వీస్లో సఫలత కోసం తమ స్థితిని ఆత్మాభిమానిగా చేసుకోవాలి. హృదయాన్ని స్వచ్ఛంగా ఉంచుకోవాలి. వరదానం, సర్వ సమస్యలకు వీడ్కోల యొక్క సమారోహాన్ని జరుపుకునే సమాధాన స్వరూపులుగా కండి. సర్వ సమస్యల యొక్క వీడ్కోలు యొక్క సమారోహాన్ని జరుపుకునే సమాధాన స్వరూపులుగా కండి. వివరణ, మీరు ఎప్పుడైతే మీ సంపూర్ణ స్థితిలో స్థితమై ఉంటారో అప్పుడు సమాధాన స్వరూపాత్మల యొక్క మాల తయారవుతుంది. సంపూర్ణ స్థితిలో సమస్యలు బాల్యంలోని ఆటలాగా అనిపిస్తాయి. సమస్యలు ఏం పెద్దవనిపించవు. బాగా చదువుకున్న విద్యార్థికి పరీక్షలు ఏం పెద్దగా ఉంటాయి, అనగా సమాప్తమైపోతాయి. ఉదాహరణకి ఎవరైనా పుత్రుడు బ్రహ్మబాబా ఎదురుగా ఏదైనా సమస్యను తీసుకొస్తే ఈ ఆ సమస్య గురించి మాట్లాడే ధైర్యం కూడా ఆయనకు ఉండేది కాదు. బాబా దగ్గరికి వచ్చి ఏదైనా సమస్య చెప్తే చెప్పాలనిపించేది కూడా చెప్పాలనిపించేది, అంతా బాబా దేహాతీతంగా ఉండేవాళ్ళు.
ఆ మాటే మర్చిపోయేవాళ్ళు. అదేవిధంగా పిల్లలైన మీరు కూడా సమాధాన స్వరూపులుగా అయితే అర్ధకల్పం వరకు సమస్యల వీడ్కోలు సమా సమారోహం జరు జరుగుతుంది. విశ్వంలోని సమస్యలకు సమాధానమే పరివర్తన. విశ్వంలోని సర్వ సమస్యలకు సమాధానం ఏమి అంటే పరివర్తన కావడమే సమాధానం. స్లోగన్: ఎవరైతే సదా జ్ఞాన స్మరణ చేస్తారో వారు మాయ యొక్క ఆకర్షణ నుండి రక్షించబడతారు. ఎవరైతే సదా జ్ఞానస్మరణ చేస్తారో వాళ్ళు బిజీగా ఉంటారు, వాళ్ళ దగ్గరికి మాయ రాకూడా రాను కూడా రాదు. అచ్చా, ఓం శాంతి. సో అఠారా జనవరి వరకు మనం సకాష్నిచ్చే సేవ కోసం బాబా డైరెక్షన్ ఇస్తున్నారు. మీ శక్తిశాలి మనసు ద్వారా సకాష్నిచ్చే సేవ చేయండి. తమ డబల్ లైట్ ఫరిస్తా స్వరూపంలో స్థితమై సాక్షిగా అందరి పాత్రలను చూస్తూ సకాశనగా సహయోగాన్ని ఇవ్వండి. ఎందుకంటే మీరందరికీ కళ్యాణానికి నిమిత్తంగా ఉన్నారు. ఈ సకాష్నివ్వడమే నిభాయించడం. కానీ ఉన్నతమైన స్టేజ్ పైన స్థితమై సకాష్ ఇవ్వండి. వాచా సేవతో పాటు మనస శుభ భావనల వృత్తి ద్వారా సకాష్నిచ్చే సేవ చేయండి. Thank you Baba, thank you very much Baba.